ఆదివాసీ వనదేవతల మేడారం జాతరకు భక్తులు లక్షలాదిగా తరలివస్తారు. సుమారు కోటి మంది దర్శించుకున్న రికార్డు ఈ జాతర సొంతం. అంతటి భారీ వేడుకలో చాలామంది తమ వారి నుంచి తప్పిపోవడం అనేది సహజం. కిలోమీటర్ల దూరం నడవాల్సి రావడంతో చిన్నారుల మిస్సింగ్ మేడారం జాతరలో సర్వసాధారణంగా కనిపించే సమస్య. అందుకే కొంతమంది భక్తులు ఇలా వినూత్న ఆలోచనలతో తమ వారి నుంచి వేరు కాకుండా ప్లాన్ చేసుకుంటున్నారు. తప్పిపోకుండా ఉండడానికి ఓ ప్రత్యేక పద్ధతిని పాటిస్తారు ఇక్కడి భక్తులు. కుటుంబ సభ్యులు, ఫ్రెండ్స్ గుంపులుగా వచ్చిన వారు వారి గుంపులో నుంచి జాతరలో తప్పిపోకుండా ఉండడానికి ఈ యాత్రను ప్రారంభించే ముందే ఓ గుర్తును ఎంచుకుంటారు. ఒక కట్టెకు టవల్ కట్టడం, వాటర్ బాటిల్ లేదా కలర్ క్లాత్, ఓ చెట్టు కొమ్మ, ఇలా ఏదైనా కావచ్చు. ఆ గుర్తు గుర్తు పెట్టుకోవడం మిగిలిన భక్త బృందంలోని సభ్యుల పని. ఆ కట్టెను పట్టుకుని ఆ బృందంలోని వ్యక్తి ముందు నడుస్తుంటే మిగిలిన వాళ్ళంతా వాళ్ళని అనుసరిస్తూ ఉంటారు. ఒకవేళ దూరం నడిచే క్రమంలో పొరపాటున గుంపులో నుంచి పక్కకు జరిగిపోయినా ఈ కర్ర ఎత్తి పట్టుకున్న వ్యక్తి చేతిలోని కర్రనో గుర్తునో గుర్తించడం ద్వారా వెంటనే తమ వాళ్లను ఆనవాలు కడతారు భక్తులు.
వెనుక వచ్చేటోళ్ళు చూసుకుంటూ వస్తారని. ఇరవై మంది ఉన్నాం, ఇరవై మంది నలభై మంది ఉన్నాం, నలభై.
అదే
మా జనం బాగున్నారు, తప్పిపోతారని పట్టుకున్నాం.
ఎందుకు అది ఉంటే గుర్తా?
ఆ జెండా గుర్తు వస్తారు.
ఇది దర్శనానికి వచ్చేటప్పుడు అందరం కలిసిపోవాలన్న ఆలోచనతో అమ్మవారి దర్శనానికి అందరం ఒక్క దిక్కు ఉండాలనే ఈ జెండా కట్టుకుంటాం అన్నట్టు.
ఈ జెండాని చూసి ఒకళ్ళనుకోవాలి వస్తారా?
ఒకరు వస్తాం.
మేడారంలో ఈ పద్ధతి దశాబ్దాలుగా కొనసాగుతూ వస్తుండడం, ఎవరూ చెప్పకపోయినా భక్తులే సొంతంగా ఇలాంటి ఓ పద్ధతిని అవలంబించడం మేడారం జాతరకే ప్రత్యేకతగా చెప్పుకోవచ్చు.
కానీ ఆయన చూసుకుంటే మేము వస్తాం.
ఆ జెండా ఆ జెండా గుర్తా మీకు?
అందుకోసం అందరం ఒక దిక్కు వస్తాం కదా. ఆ జెండా గుర్తు మాకు.
మా రిలేషన్ వాళ్ళందరూ కనిపించాలి కదా, ఆగమవుతారు కదా అనేసి వాళ్ళకు గుర్తుగా ఇది పట్టుకున్నాను.
అంటే వాళ్ళ తెలుసా ఇది?
ఫస్టే చూపిస్తాను కదా ఇది వాళ్ళది అని, నాది అని. ఇది పట్టుకున్నాను, నేను వెనక ఫాలో అవ్వండి అని చెప్పాను.
ఓకే ఓకే, దీంతో పాటు అందరు వచ్చేస్తారా?
ఓకే, అందరు వచ్చేస్తారు.